నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం దగ్గర నుండి అంగన్వాడీలు ర్యాలీగా వెళ్లి బండి ఆత్మకూరు బస్టాండ్ నందు నంద్యాల ఆత్మకూరు రోడ్డుపై నిరసన తెలిపారు. కొద్ది సమయం వరకు వాహనాలను స్తంభింపజేశారు. సిఐటియు నాయకులు రత్నమయ్య, రాజు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 2ను అమలు చేయడం దుర్మార్గమైన చర్య అని, ఈ చట్టాలను రద్దు చేసి అంగన్వాడీల న్యాయమైన డిమాండ్స్ను వెంటనే పరిష్కరించాలని, జీవో నెంబర్ 2ను ఎస్మా చట్టాలను రద్దు చేయాలని జీవో కాపీలను దగ్ధం చేశారు. సమస్యలు పరిష్కరించేంత వరకు మా పోరాటం ఆగదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
టూను రద్దు చేయాలని, జీవో నంబర్ 2ను, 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 జీవో నంబర్ 2ను. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. సమస్యలు పరిష్కరించలేని రాష్ట్ర ముఖ్యమంత్రి, అంగన్వాడీలపై దుర్మార్గమైన చట్టం తెచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి, అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం వంటి సమస్యలు పరిష్కరించలేని రాష్ట్ర ముఖ్యమంత్రి, అంగన్వాడీలపై దుర్మార్గమైన చట్టం తెచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి, అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, అంగన్వాడీలపై ఎస్మా చట్టాన్ని ఉపయోగించిన రాష్ట్ర ప్రభుత్వం, అంగన్వాడీలపై దుర్మార్గమైన చట్టం తెచ్చిన రాష్ట్ర ప్రభుత్వం. జీవో నంబర్ 2ను రద్దు చేయాలని, జీవో నంబర్ 2ను, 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 జీవో నంబర్ 2ను. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.